3 సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్కి న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి, అదేవిధంగా అందరికీ స్వాగతం, సుస్వాగతం.
నాది ఎక్కడ ఉంది?
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరలా పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఈరోజు భీమవరం పట్టణంలో 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులు శ్రీమతి కలెక్టర్ గారి చేతుల మీదుగా తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా, రామరాజు గారి చేతుల మీదుగా, శారద గారి చేతుల మీదుగా, గోవిందబాబు చేతుల మీదుగా, శేఖర్ చేతుల మీదుగా, కోళ్ళ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈరోజు 3 క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. నాణ్యమైన పరిశుభ్రమైన ఆహారం సప్లై చేసి పేదవారికి ఆకలి తీర్చాలనే ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరలా 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లో టిఫిన్ భోజనం పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి భీమవరం పట్టణంలో బుధవారం మార్కెట్లోను, పాత బస్టాండ్లోను, జువ్వలపాలెం రోడ్లో 3 చోట్ల ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఈ 3 క్యాంటీన్లు కూడా 5 రూపాయలకే టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
8 చోట్ల అన్నా క్యాంటీన్స్ ప్రారంభమవుతున్నాయి. ఇది ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ని ఎంతో పేదలకు అన్నం పెట్టాలని చెప్పేసి ఇప్పుడు ఈ సిటీస్కి ఇక్కడ భీమవరం, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాలకి చాలామంది నియర్ బై గ్రామాల నుంచి వైద్యం కోసం, చదువుల కోసం, రకరకాల పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. వారికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తినడానికి లేక ఆకలితో ఉండకూడదని చెప్పేసి అతి తక్కువ ఖర్చుతోటి ఈ క్యాంటీన్లు అన్నీ కూడా పేదవారికి అందుబాటులోకి తీసుకురావడం చాలా గొప్ప విషయం. గత కొన్ని సంవత్సరాలుగా కార్మికులకి పనులు లేక బిల్డింగ్ కార్మికులు, తర్వాత రకరకాల కార్మికులకి అసలు పని లేక ఆకలితో ఉండే టైంలో ఇలాంటి సమయంలో ఇప్పుడు అన్నీ కూడా ఇంప్రూవ్ అయినాయి, పనులు దొరుకుతున్నాయి. అట్లాగే వారికి కడుపు నింపే ఈ ఆహారం దొరకడం అనేది చాలా గొప్ప విషయం.
గొప్ప విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, భీమవరం నియోజకవర్గంలో భీమవరం పట్టణంలో ఈరోజు 3 క్యాంటీన్లు కూడా మరి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు, అలాగే సీతారామ గారు, గోవిందబాబు, రామరాజు గారు, మిగతా కూటమి నాయకులందరూ కూడా, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అధికారులు అందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి అందరికీ ఉపయోగపడే విషయాలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.